ఇథనాయిల్ పరిశ్రమ వ్యర్థ పదార్థాల వలన రాబోయే రోజుల్లో గ్రామానికి ముప్పు పొంచి ఉందని నర్సింపల్లి గ్రామ యువజన నాయకుడు కుసుంభ సంపత్రావు తెలిపారు. ఫ్యాక్టరీ వస్తుందన్న విషయం తెలియగానే గ్రామస్తులు ఆందోళనకు గురవుతున్నారన్నారు. గ్రామానికి అతి చేరువలో వ్యర్థ పదార్థాల పరిశ్రమ ఏర్పాటు చేయడం నిలిపివేయాలని కోరారు.
ఫ్యాక్టరీ ఏర్పాటును నిలిపివేసేలా చర్యలు తీసుకోవాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు ఫిర్యాదు చేసినట్లు సంపత్రావు తెలిపారు. సుమారు ఆరు వందల జనాభా ప్రత్యేక రాష్ట్రంలో నరసింహపల్లి నూతన గ్రామ పంచాయతీ ఏర్పడిందన్నారు. గ్రామ పంచాయతీ ఏర్పాటు సమరం తీరకముందే ఇథనాయిల్ వ్యర్థ పదార్థాల పరిశ్రమ ఏర్పడుతుందన్న వార్తతో ప్రజల గుండెల్లో రాయిపడినట్లయిందన్నారు. గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉన్నట్లు పరిశ్రమ ఏర్పాటుదారులు చెబుతున్నారని వాపోయారు. గ్రామ ప్రజలకు ప్రాణాంతకంగా మారబోతున్న ఇథనాయిల్ వ్యర్థ పదార్థాల పరిశ్రమను ప్రభుత్వ అధికారులు వెంటనే ఆపివేయాలని గ్రామ ప్రజల ఏకగ్రీవ తీర్మానంతో అధికారులను వేడుకున్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు శ్రావణ్, అర్జున్, శ్రీనివాస్, సంపత్, యదన్రావు, లక్ష్మీరాజం, రాజయ్యలు పాల్గొన్నారు.
మేము అనగా నరసింహపల్లి గ్రామ పంచాయతీ నుండి సిద్దిపేట జిల్లా కార్య కలెక్టర్ కార్యాలయానికి విచ్చేసినాము. ఎందుకనగా పోతారం గ్రామ శివారులోని survey number ninety six, ninety five, ninety ఫోర్లో ఇథనాయిల్ వ్యర్థ పదార్థాల కంపెనీ ఏదైతే ప్రారంభానికి ప్రారంభం చేస్తానని వాళ్ళు అంటున్నారో దానికి వద్దు, మా గ్రామం దగ్గరలోనే మా గ్రామానికి నూతనంగా ఏర్పడ్డ నరసింహపల్లి గ్రామ పంచాయతీకి సుమారుగా ఐదు వందల మీటర్ల దూరం కూడా లేదు. అందువలన మా గ్రామం పూర్తిగా వల్లకాడులాగా మారుతుంది. దీన్ని దయచేసి కలెక్టర్ గారు పూర్తిగా ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన వ్యర్థ పదార్థాల ఫ్యాక్టరీకి సంబంధించిన పర్మిషన్ రద్దు చేయాలని కోరుకుంటూ ఈరోజు మా గ్రామస్తులమంతా మేము కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారికి కలెక్టర్ కార్యాలయంలో మేము మా గ్రామస్తులం అందరం కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నర్సులపల్లి గ్రామ పంచాయతీ ఐదు వందల మీటర్ల దగ్గర వేయడం జరుగుతుంది. పిల్లలకు భవిష్యత్తు కోసం మాకు ఇబ్బంది ఉంటుంది. అలాంటిది పశువులకు కానీ పిల్లలకు కానీ అందరికీ మా గ్రామ పంచాయతీ తీర్మానం చేసి ఈ ఫ్యాక్టరీ ఈడ మాకు కట్టద్దు అని అందరం తీర్మానం చేసి కలెక్టర్గా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై అధికారులు చర్య తీసుకోవాలని గ్రామ పంచాయతీ.